నమస్తే, ఎస్ఆర్ సెవెన్ టీవీకి స్వాగతం. నా పేరు షబానా. తిరుపతి జిల్లా సత్యవేడులో శ్రీ డి బాబు జూనియర్ కాలేజ్ కరెస్పాండెంట్ బి పరంధామ్ ఆధ్వర్యంలో SR seven TV news channel రెండు వేల ఇరవై నాలుగు నూతన క్యాలెండర్ను ఉపాధ్యాయులతో కలిసి ఆవిష్కరించారు. ఈ సందర్భంగా ఉపాధ్యాయులు పళని మాట్లాడుతూ, ఎస్ఆర్ సెవెన్ టీవీ న్యూస్ రెండు తెలుగు రాష్ట్రాల ప్రజలకు ఉపయోగపడే వార్తలను అందిస్తూ తమ ప్రాంతంలో ఎప్పటికప్పుడు న్యూస్ను తెలియజేస్తున్న SR seven TV news channel యజమానులకు, రిపోర్టర్లకు ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలిపారు. ఛానల్ ఇంకా అభివృద్ధి చెందాలని ఈ సందర్భంగా ఆయన తెలియజేశారు.
ఎంత ఫోటో చూసేలేదమ్మా? అమ్మా, మేకప్ లేదన్నా?
అన్న వచ్చాడట.
మరి ఎక్కడ?
Okay.
SR SR seven TV వారి యొక్క న్యూస్ అధినేత మరియు వాళ్ళ యొక్క బృందానికి మా యొక్క హృదయపూర్వక శుభాకాంక్షలు. దాదాపు రెండు సంవత్సరాలుగా వాళ్ళు ఛానల్ పెట్టి ఈ రోజుకి మన సౌత్ ఇండియా వ్యాప్తంగా దాదాపు ఉన్నటువంటి మంచి న్యూస్ కవరేజ్ని అందిస్తూ, ప్రజల్లో నిత్యం ఏ అవసరం ఉన్నా కానీ ప్రతి ఒక్కరికి అందుబాటులో ఉంటూ, అనుదినం మనకు కావాల్సినటువంటి వార్తల్ని నికచ్చిగా అందరికీ చేరవేస్తున్నటువంటి ఎస్ఆర్ సెవెన్ టీవీ వారి యొక్క యాజమాన్యానికి మరి యొక్క సిబ్బందికి కూడా నా మరొకసారి నా హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేస్తూ ఉన్నాను. ఈరోజైతే ఈ రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరానికి సంబంధించినటువంటి కాల నిర్ణయ పట్టిక క్యాలెండర్ని ఆవిష్కరిస్తూ, దీన్ని వాళ్ళైతే ఏదో కొంతమందికి కాకుండా దాదాపు సత్యవేడులో ఉన్నటువంటి అన్ని షాపుల వాళ్ళకి, తెలిసిన ఆ కార్యాలయాలకి, ప్రభుత్వ కార్యాలయాలకి, ప్రైవేటు కార్యాలయాలకు కూడా అందరికి అందుబాటులో ఇస్తూ ఉన్నారు. ఇది నిజంగా చాలా సంతోషకరమైన విషయము. ఇలాగే వాళ్ళు భవిష్యత్తులో మరిన్ని ఉన్నత శిఖరాలకు చేరాలని మా కళాశాల తరపున, శ్రీ డి బాబు జూనియర్ కళా కళా కళాశాల తరపున మా యొక్క హృదయపూర్వక అభినందనలు తెలియజేస్తా ఉన్నాము. ధన్యవాదాలు.